అమ్మ ఏం చేస్తున్నావు అమ్మా?
నేనా చలికాలంలో మొహం పగులుతుందని చెప్పేసి విటమిన్ ఈ టాబ్లెట్ రాసుకుంటే తెల్లగా అవుతారంట, అందుకని అదే రాసుకుంటున్నా.
అవునా, సర్లే.
అలా వెళ్ళిపోతున్నావంటే నీకు రాస్తాను రా.
నాకు వద్దులే అమ్మా.
ఏమా రా, కొంచెం రాస్తాను, తెల్లగా అవుతావు దా.
వద్దులే అమ్మా, మా మేడం ఒక పద్యం చెప్పాడు, అది గుర్తొచ్చింది.
ఏం పద్యమే అది?
ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే గాని తెలుపు రాదు, ఉతికిన నలుపు నలుపే గాని తెలుపు రాదు అని చెప్పారమ్మా.
ఆ?
అయిపోయి.
No, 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 no.